వేడుకలకి ముందు జరిగినటువంటి ఈ టోర్నమెంట్కి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షులు మరియు మన ఒంగోలు వర్గ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారికి, అలాగే జనసేన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఆయన అనుసరిస్తూ చిన్నప్పటి నుంచి మేము చూస్తున్నాం రియాజ్ అన్నని, ఆయన అడుగుజాడల్లోనే నడిచారు. తర్వాత ఈ రోజున ఆయన కళ నెరవేరింది ఉప ముఖ్యమంత్రిగా. మరి ఆయన సమక్షంలో వర్క్ చేస్తున్న రియాజ్ అన్నకి, మన జిల్లా అధ్యక్షులు జనసేన, అలాగే మండవ మురళీకృష్ణ గారికి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అలాగే మా అన్న పిఎస్ఎన్ఆర్ అధినేత నాగేశ్వర గారికి, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. ఒక క్రీడాకారుడి యొక్క మనసుని ఇంకో క్రీడాకారుడు మాత్రమే గమనిస్తాడు. అలాగే పాఠశాల విద్యలోనే కాకుండా క్రీడాకారుడు తన జీవితంలో వచ్చేటటువంటి బాధల్ని ఎదుర్కోగలడు, ఖచ్చితంగా ఎదుర్కొంటాడు. ఈ ప్రయత్నంలో ముందుగా ఉండేటటువంటి పేరు మన జై భీమ్ మాస్టర్ అయినటువంటి చిక్కాల కిరణ్ కుమార్. మరి ఈయన పిల్లలు
యా ముందుగా వేదిక మీద ఉన్నటువంటి అందరి పెద్దలకి నా నమస్కారం అండి. Thanks a lot for giving me such an good opportunity and wonderful opportunity. Riyaz గారు, చక్రి గారు అండ్ మురళీకృష్ణ గారు and co all of you, thank you very much. Fine. యాక్చువల్గా దామచర్ల జనార్దన్ గారు అంటే నేను రెండు వేల పద్నాలుగులో ఒంగోలు రావడం జరిగింది. జూన్ జూలై జూలైలో వచ్చాను నేను, జూలై ఫోర్టీన్త్ వచ్చాను. తర్వాత సెప్టెంబర్ ఫిఫ్త్కి ఒక పెద్ద ప్యాకెట్ వచ్చింది మా స్కూల్కి. ఏంట్రా ప్యాకెట్ అని చూస్తే అన్ని స్వీట్స్. ఫర్ హోమ్ అంటే అందరు స్టాఫ్ కంట. నా థర్టీ ఇయర్స్ కెరీర్లో నేను ఎక్కడ ఏ ఎమ్మెల్యే కూడా ఇలా టీచర్ గౌరవించి టీచర్ దగ్గరికి స్వీట్ ప్యాకెట్ పంపిస్తాను చూడలేదు sir. Real hats off to you sir.
నేను అప్పుడు ఎంక్వైరీ చేశాను, అంటే నేను తెలుసుకోవడానికి కుతూహలం ఎక్కువ వేసింది నాకు. వేసి I started enquiring into sir ఎందుకు ఇంత టీచర్స్కి ఇంత అభిమానంగా ఉన్నారు టీచర్స్ పట్ల వై అనేది. అప్పుడు తెలిసింది నాకు, చాలా కళాశాలల్లో పాఠశాలల్లో సార్ వాళ్ళ పూర్వీకులు ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఇప్పుడు కూడాను వాళ్ళు వాటిని బాగా చూసుకుంటూ ఉన్నారు. ఎక్కడ ఏ అవసరం ఉన్నా విద్య విద్యారంగానికి ఏ అవసరం ఉన్నా సరే ముందుండి మన ఒంగోలు జిల్లాని అభివృద్ధి చేయడానికి సార్ వాళ్ళు పూనుకున్నారు కుటుంబ సమేతంగా. Thank you very much sir. మన ఒంగోలు ప్రజలందరూ రియల్లీ రుణపడి ఉంటారు సార్ అందరూ మీ మీకు. అండ్ చక్రి గారు చెప్పినట్టు వ్యాయామం, ఎక్సర్సైజ్ అనేది చాలా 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 ఇంపార్టెంట్. మా స్కూల్లో చాలా బాగా చేస్తున్నాం sir. We are encouraging sports a lot and we feel very happy to announce that మా పిల్లవాడు ఒకడు ఆర్చరీలో శాప్లో ఉన్నాడండి ప్రజెంట్, ఆర్చరీకి సెలెక్ట్ అయ్యి. రీసెంట్గా మన టీం ఒకటి సాఫ్ట్ బాల్ నేషనల్ సెలెక్ట్ అయ్యి ఉన్నారు సార్. తర్వాత జూనియర్స్ కూడా సెలెక్ట్ అయ్యి ఉన్నారు సార్. అండ్ ప్రీవియస్గా నెట్ బాల్ సెలెక్షన్స్ నేషనల్ లెవెల్కి ఆడున్నారు సార్ అందరూ. అండ్ డియర్ చిల్డ్రన్, పెద్దలు చెప్పిన మాటలన్నీ గౌరవించి గుర్తుపెట్టుకొని మనం పాటించాలి. చక్రి గారు ఒకసారి ఒక మాట చెప్పారు సార్, చక్రి సార్ ఒక మాట చెప్పారు. ఏమన్నారంటే, మీ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి ఇక్కడ పంపిస్తూ ఉన్నారు, వాళ్ళ ఆశయాల్ని ముందుండి నడిపించాల్సింది మేము, మేము గైడ్ చేయాలి, మీరు ఫాలో అవ్వాలి. All together we should make their dream success. Shall we? That's very good. ఈ ఆపర్చునిటీ ఇచ్చినందువరకు కిరణ్ నీకు చాలా thanks అండి. I I would like to thank Kiran sir. యాక్చువల్గా ఒకరోజు వచ్చి అడుగుతూ ఉంటే పిల్లల కోసం ఏది చేయాలన్నా సరే we will be the first. So అందుట్లోనూ DJ sir వస్తున్నారు అంటే I felt very happy sir personally. Thank you very much sir for coming here and honouring the kids. Thank you very much.
కార్యక్రమం ఈరోజు ఇక్కడ పెట్టుకోవటం, ఏదైతే రేపు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ స్వాతంత్ర దినోత్సవం ఉందో దాని సందర్భంగా మన వాళ్ళంతా కూడా ఎప్పుడు కూడా స్పోర్ట్స్ యాక్టివిటీస్లో పెట్టుకోవటం, దాని ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్కి మమ్మల్ని అందరినీ ఇన్వైట్ చేసిన ఇక్కడ ప్రిన్సిపాల్ గారికి, అదేవిధంగా కరస్పాండెంట్ నాగేశ్వరరావు గారికి, ప్రిన్సిపాల్ గారు వలి గారికి మనందరూ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు కార్యక్రమానికి జనసేన అధ్యక్షులు రియాజ్ గారు, మన మండవ మురళీకృష్ణ గారు, మదన్ గారు, లావణ్య గారు, బెజవాడ ఆంజనేయులు గారు, అదేవిధంగా మన గుంటూరు ఆక్స్ఫోర్డ్ ప్రిన్సిపాల్ పద్మావతి గారు, చక్రవర్తి గారు, శ్రీహరి గారు, ఎస్కే సర్దార్ గారు, బాషా గారు, చావల సుధీర్ గారు, చంద్రశేఖర్ గారు, అదేవిధంగా రమేష్, గద్దల రమేష్ గారు, ఇంకా పెద్దలు ఇంతమందిని ఈరోజు ఒక కార్యక్రమంలో అందరినీ పిలిచినందుకు మనస్ఫూర్తిగా నాగేశ్వరరావు గారికి, వలి గారికి, అదేవిధంగా స్టాఫ్కి అందరికి కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఎప్పుడు కూడా చాలామంది పెద్దవాళ్ళు ఎంతోమంది ఈ గవర్నమెంట్ స్కూల్స్లో చదువుకున్నా కూడా వాళ్ళు ఉప ప్రధాని, ప్రధాని అలా అయినప్పుడు మన కాలేజీలో చదువుకున్నారు, మన కాలేజీలో ఐఏఎస్ అయ్యారు, మన కాలేజీలో ఐపీఎస్ అయ్యారు, మన కాలేజీలో స్కూల్లో ఎమ్మెల్యే అయ్యారు, మన స్కూల్లో ఎంపీ అయ్యారు, మన స్కూల్లో డాక్టర్ చదివారు అనేది మన స్కూల్కి ఉండే రెస్పెక్ట్ అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే టీచర్స్ అనేది వాళ్ళని ఇప్పటి నుంచే ఒక డిసిప్లిన్ మేనర్లో పెంచాల్సిన అవసరాలు ఉన్నాయి. చిన్న వయసులో ఇక్కడ మందులో ఇందాక నాగేశ్వరరావు గారిని కూడా అడిగాను, ఇక్కడ నర్సరీ నుంచి ఆల్మోస్ట్ టెన్త్ క్లాస్ వరకు ఈ స్కూల్ నడుపుతున్నామని చెప్పారు. అది అదేవిధంగా ఇంకో రెండు స్కూల్స్ కూడా నడుపుతున్నామని చెప్పారు. చాలా సంతోషం. ఈ చిన్న వయసులోనే వాళ్ళని ఎప్పుడైతే మనం డిసిప్లైన్గా డిసిప్లైన్ పద్ధతిలో స్పోర్ట్స్ యాక్టివిటీస్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, అదేవిధంగా ఒక పద్ధతి ప్రకారంగా మనం చేసినప్పుడు వాళ్ళ భవిష్యత్తులో ఇదే ప్రాసెస్లో పైకి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ టైప్లో తెచ్చుకుని రావాలి. మన ఫేస్ కాలేజ్ స్కూల్కి కూడా ఒక మంచి పేరు రావాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నాగేశ్వరరావు గారికి తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే చాలామంది నేను పోయినప్పుడు కూడా చెప్తుంటారు, మేము పలానా స్కూల్లో చదివాం, పలానా స్కూల్. ఈరోజు నేను చెప్తుంటాం పలానా దగ్గర చదివామని చెప్పేసి. ఈ రోజుకి మాకు టీచర్స్ వాళ్ళంతా కూడా కలిసినప్పుడు కానీ, లేకపోతే ఇప్పుడు అంతా పెద్దోళ్ళు అయిపోయి వాళ్ళు అయినా కూడా వచ్చి కలిసిపోతుంటారు. అలాంటిది చిన్నప్పటి నుంచి ఆ బంధం అనేది టీచర్స్కి స్టూడెంట్స్కి ఉండే బంధం చాలా విలువైందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. కాబట్టి పిల్లలు కూడా వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఎంతో కష్టపడి ఈరోజు ఒక మంచి స్కూల్స్ అనేది సెలెక్ట్ చేసుకొని గవర్నమెంట్ స్కూల్స్ కంటే ప్రైవేట్ స్కూల్స్ బాగుంటుందనే ఒక ఉద్దేశంతో ఈరోజు వాళ్ళు కూడా పంపిస్తున్నారు. కాబట్టి దాని పద్ధతిలోనే మనం ఒక డిసిప్లిన్ మంచి పద్ధతిలో వాళ్ళందరినీ కూడా తీసుకెళ్లాలని చెప్పి కూడా తెలియజేస్తూ, మా పూర్తి సపోర్ట్ ఇందాక మన వాళ్ళు చెప్పినట్టు మీరు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తాను, ఇది మన స్కూల్ మాదిరే, ఎప్పుడు కూడా మీరు ఏం చెప్తే కూడా మా సైడ్ నుంచి ఏది కూడా మీరు పిలిచినా కూడా తప్పకుండా వస్తామని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఈరోజు చాలా టైం అయింది నాకు, చాలా పొద్దున్నే జనాలు ఎక్కువ కొంచెం ఉండే లోపల లేట్ అయిపోయింది. అయినా కూడా ఈరోజు ఒక మంచి కార్యక్రమం బాగా చేశారు. అందుకని మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ అందరికీ నా బెస్ట్ విషెస్ తెలియజేస్తాను. Thank you.
మామయ్య, బాగుందా? దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి?
Malabar Gold and Diamonds golden bloom ప్లాన్తో మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెలా చెల్లించొచ్చు. పదకొండు నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. పద్దెనిమిది శాతం వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
అంకుల్, ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.